ఓం శ్రీ జ్ఞాన సరస్వతి నమః. అందరికీ నమస్తే. అందరికీ హోలీ శుభాకాంక్షలతో హోలీ రోజున తప్పకుండా వినాల్సిన కథను ఇప్పుడు మీకు తెలియజేస్తాను. హోలీ అంటే అగ్నితో పునీతమైనది అని అర్థం. ప్రతి ఏటా ఫాల్గుణ మాసంలో పౌర్ణమి రోజు వచ్చే ఈ పండుగను హోలీ పండుగ అని, కాముని పున్నమి అని, డోలికోత్సవం అని అంటారు. ఈ ఉత్సవము పుట్టు పూర్వోత్తరాలోకి వెళ్ళినట్లయితే రాక్షసరాజు హిరణ్యకశిపుడి కుమారుడు ప్రహ్లాదుడు నిత్యము విష్ణుమూర్తిని స్మరిస్తూ ఉంటాడు. హిరణ్యకశిపుడికి వ్యతిరేకంగా తన కుమారుడు దేవతలకి పూజించడంతో తను ప్రహ్లాదుని మెట్టుపెట్టాలని, సంహరించాలని ప్రయత్నము చేస్తాడు. అప్పుడు అతని రాక్షస సోదరి హోలికని పిలిచి ప్రహ్లాదుణ్ణి మంటలో ఆహుతి చేయాలని అభ్యర్థించాడు. ఆమె సరేనంది. వెంటనే ప్రహ్లాదుణ్ణి ఒళ్ళో కూర్చోబెట్టుకొని మంటల్లో దూకిందట. విష్ణుమూర్తి మాయతో ప్రహ్లాదుడు ప్రాణాలతో బయటపడగా హోలిక రాక్షసి మంటల్లో చనిపోయిందట. హోలిక దహనమైనది కనుకనే ఈ రోజుని హోలీ అని అంటారు. ఈ హోలీ రోజున పలు ప్రాంతాల్లో లక్ష్మీనారాయణ వ్రతము, చంద్రపూజ వంటివి చేస్తారు. మన తెలుగువారు ఈరోజు చంద్రపూజ, సత్యనారాయణ పూజ చేస్తే అష్టైశ్వర్యాలు కలుగుతాయని భక్తి ప్రవృత్తులతో చేస్తారు. చిన్నారులు, యువతి యువకులు, మహిళామణులు అందరూ సకుటుంబ సపరివార సమేతంగా కలిసికట్టుగా ఈ హోలీ సందర్భంగా రంగులు పూసుకుంటూ ఈ హోలీ పండుగను జరుపుకుంటూ ఆనంద పరవశులవుతారు.